కలెక్షన్ చూసేయండి. ఇక్కడ మనకి మంచి రియాన్ ఫ్యాబ్రిక్ లో 2 డిఫరెంట్ ఫ్రాక్ కలెక్షన్స్ తీసుకొచ్చాను. మరి ఇంతకంటే మించిన కలెక్షన్ చూడాలా? వీడియో చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా. కాలర్ నెక్ ఇప్పుడు మీరు ఒకటి గమనించారా? ఇక్కడ మనకి ప్రతిదీ కూడా మనకి వీ నెక్ లో వచ్చిన కలెక్షన్స్ అనేది మనకి ప్రతిదీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే కలెక్షన్ చూసి కస్టమర్స్ అనేది తప్పకుండా తీసేసుకునే కలెక్షన్సే. చూడండి అండ్ అలాగే పర్చేస్ చేసుకోండి. ఎందుకననా ఇక్కడ మీకు కేవలం మంచి బడ్జెట్లో 200 300 ఉన్న ప్రైజెస్లో కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ చూడండి, ఎంత హెవీ స్టాక్ అనేది మన దగ్గర వచ్చేసింది. సో మరి మీకు కంప్లీట్ డీటెయిల్స్ కావాలనుకుంటే వీడియోలో అయితే నేను చెప్పేస్తాను. వీడియోలో ఇచ్చిన నెంబర్కి కూడా కాల్ చేసేయండి. వచ్చేసేయండి రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్కి. మరి రాజ్ రచనలో మీకైతే చాలా స్పెషల్ వీడియోస్ ద్వారా మేమైతే మీ ముందుకు వచ్చేస్తున్నాము. కానీ మీలో ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇక్కడ మీకు ఏంటి అంటే మనకి బిజినెస్కి సంబంధించిన అన్ని వెరైటీస్ కలెక్షన్స్లో మనకి క్వాలిటీని బట్టి అలాగే దాని తగ్గ డిజైన్స్ని బట్టి దానికి మించిన ప్రైజెస్, అంటే మనకి క్వాలిటీ బట్టి ప్రైస్ అనేది మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో మన దగ్గర అందుబాటులో ఉంటాయి. సో మరి ఈ వీడియోలో ఏం కలెక్షన్ చూపిస్తున్నాను అని అనుకుంటున్నారు కదా, కుర్తీస్ కలెక్షన్స్ అండి. కుర్తీస్ కలెక్షన్స్లోనూ కూడా ఓన్లీ డైలీ వేర్ సంబంధించిన కలెక్షన్స్ తీసుకొచ్చాను. అందులో మీకు 2 పీస్ కావచ్చు, అలాగే 3 పీస్ కావచ్చు, అలాగే మీకు డైలీ వేర్లో కూడా మనకి మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్స్ లైక్ రియాన్ కావచ్చు. రియాన్లో 2-3 క్వాలిటీస్ ఉంటుంది కదా, ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ, అలాగే థర్డ్ క్వాలిటీ. అలాగే కాటన్లో కూడా మీకు ఏవైతే మీకు కాటన్ వైజ్లో మీకు ఎలా అయితే కావాలి అని అనుకుంటున్నారో అలాంటి ఫ్యాబ్రిక్స్లో కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు కుర్తీస్ కలెక్షన్స్ ఏనండి. నేనైతే ఇక్కడ మీకు కొన్ని శాంపుల్ చూపిస్తాను అంతే. ఒకవేళ మీకు తీసేసుకోవాలి అని అనుకున్నట్లయితే చూసిన శాంపిల్స్లో వీడియో కాల్ చేసేసుకోండి. సో ఈ కలెక్షన్ చూడండి, ఇదేమో మనకి 3 పీస్లో వచ్చేసింది. 3 పీస్లో కూడా మీకు ఇలా కంప్లీట్గా డిజైన్ చూడాలనుకున్నా, అలాగే మీకు లైట్ కలర్స్ కావాలనుకున్నా, అలాగే మీకు ఇలాంటి డార్క్ కలర్ అది కూడా మీకు కంప్లీట్ ఫినిషింగ్ తోటి. అయితే మీకు ఇక్కడ ఏంటి అంటే కొన్ని ఫాయిల్ ప్రింట్ వచ్చేసిన ప్రింట్ కూడా ఉంటుంది ఫ్లవర్ డిజైన్స్లో. ఇది వచ్చేసి మనకి 2 పీస్, లేదు లేదు 3 పీస్ ఏనండి, ఇందులో దుపట్టా కూడా ఉందా. సో చూస్తున్నారు కదా, అయితే మనకి లెంత్ వైజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అంటే మనకి ఇందులో మ్యాక్సిమం చూసుకున్నట్లయితే 44, 45 ఇలా మనకి ఉంటుంది.
సో మిగతా కూడా మీకు చూడాలి అని అనుకున్నట్లయితే సో చూసుకోవచ్చు. అలాగే మీకు ఇక్కడ ఫ్రాక్ డీటెయిల్స్ కూడా చూసుకోవాలనుకున్నట్లయితే చూడండి, ఇది మనకి అంతా కూడా లైట్ కలర్ కాంబినేషన్లో, అలాగే దానికి కాంట్రాస్ట్ కలర్లో వచ్చిన ఫాయిల్ ప్రింట్లో అండ్ గోటాపట్టి వర్క్లో అండ్ ఇంకా దుపట్టా కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. దుపట్టాలో కూడా మీకు ఏంటి అంటే ప్రతిదీ కూడా మనకి నార్మల్గా చూసుకున్న కలెక్షన్స్ కంటే కొన్ని కొత్తగా వచ్చిన దుపట్టా కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ నేను ఇప్పటి వరకు అయితే నేను ఇక్కడ శాంపిల్స్ అయితే చూపిస్తున్నాను. సో చూడండి, అన్నీ కూడా డైలీ వేర్లో యూజ్ అయ్యే కలెక్షన్స్. అయితే మీకు మిగతా చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు 2 పీస్ 3 పీస్లో కూడా చాలా మంచి ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. సో ప్రతిదీ కూడా మీకు సెట్ వైజ్లోనే తీసేసుకోవాలి. సో చూడండి, ఫ్లవర్స్ డిజైన్స్లో కూడా ఉన్నాయండి. అండ్ అదేవిధంగా లాంగ్ లెంత్, అలాగే మనకి ఏంటి అంటే గోల్డెన్ కలర్ జరీ వర్క్ తోటి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. అండ్ ఇక్కడ బోర్డర్ మొత్తం కూడా ఇక్కడ మీకు కట్ వర్క్లో చూసుకోవచ్చు. దానికి తగ్గట్టుగానే మీకు ఇక్కడ కంప్లీట్గా చూస్తున్నారు కదా, ఈ విధమైన మనకి కలెక్షన్స్ అనేది మీకు మంచి ఫినిషింగ్ తోటి వచ్చేస్తుంది. అలాగే దీనికి వచ్చిన స్లీవ్స్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు, అంతా కూడా మంచి ఫినిషింగ్. అంటే మళ్ళీ దానికి తగ్గట్టు సేమ్ ఒకటే మొత్తం కూడా మూడు కూడా మనకి ఒకటే కలర్లో వచ్చేస్తాయి. ఇంకా కూడా కలర్స్ చూపించమంటారా? చూడండి, ఇది కొంచెం మనకి ఏంటి అంటే రియాన్ మెటీరియల్లోనే ఉంది. చూడండి, మధ్యలో ఇలా మనకి కట్ వచ్చేస్తుంది, కానీ అది సపరేట్ ఉండదండి, అటాచ్డే ఉంటుంది. సో ఇలా మళ్ళీ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అంటే లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇలాంటి డ్రెస్సెస్ అనేది మనకి కూడా బొటిక్ సంబంధించిన కలెక్షన్స్ అండి. ఇక్కడ మీకు ఏది తీసుకున్నా కూడా. సో మిగతా ఏంటి అంటే చూడండి, కాలర్ నెక్. ఇప్పుడు మీరు ఒకటి గమనించారా, ఇక్కడ మనకి ప్రతిదీ కూడా మనకి వీ నెక్లో వచ్చిన కలెక్షన్స్ అనేది మనకి ప్రతిదీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే కలెక్షన్ చూసి కస్టమర్స్ అనేది తప్పకుండా తీసేసుకునే కలెక్షన్సే. ఇక్కడ నుండి మనం ముందుకు వెళ్ళినట్లయితే ఇలా మీకు బోలెడు కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉన్నాయండి. సో చూడండి, అన్నీ కూడా మీరు గమనించారా, అన్ని రియాన్ మెటీరియల్ చూపించాను, రియాన్ are cotton. మరి చూడండి, అక్కడ నుండి మొదలు పెడితే ఇదంతా కూడా మనకి రియాన్ are cotton, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటుంది కదా, అలాంటి కలెక్షన్స్ తీసుకొచ్చాను. అయితే మీకు ఇలా థ్రెడ్ వర్క్లో కావాల అంటే లక్నవీ ప్యాటర్న్ డిజైన్స్లో కావాలనుకున్నా కూడా ఉన్నాయి. సో నేనైతే మీకు కొన్ని డీటెయిల్స్ చెప్పేసి దాని తర్వాత కలెక్షన్ చూసేసి నేనైతే మీకు చూపించాను. మరి మీకు ఇంట్రెస్టెడ్ అనిపిస్తే మీ బిజినెస్కి కావాల్సిన సరుకు మీకు తీసేసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా కాల్ చేసేయండి.